ఇప్పుడు మన శివరాత్రి రోజు ఉపవాసం ఉంటుంటారు ప్రతి ఒక్కరు. వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి డిస్కస్ చేయబోతున్నాను. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇంతకుముందు మన పురాణాల్లో కానీ లేదా మన పేరెంట్స్ టైంలో కానీ ఉపవాసం ఎందుకు చేసేటోళ్ళు అంటే, ఒకటి మనం ఎప్పుడైతే ఉపవాసం చేస్తామో ఆ రోజు మన బాడీ మొత్తము డివోషనల్గా మన బాడీ కావచ్చు, సోల్ కావచ్చు, మన బ్రెయిన్, మైండ్ అంతా పీస్ఫుల్ అనేది అవుతుంటుంది. ఇంకోటి మనకి ఏంటంటే, ఒకటి ఉపవాసం చేయడం వల్ల మన బాడీ అనేది రిపేర్ కావడం జరుగుతుంటుంది. అందుకు ఉపవాసం చేసేవాళ్ళు. ఎందుకంటే దైవభక్తిలో మనం మునిగినప్పుడు ఏమవుతుంది అంటే మన బాడీ మొత్తం రిపేర్ అవుతుంటుంది. సో that మన ఈ వన్ వీక్ ఏదైతే ఫుడ్ తీసుకున్నామో ఏదో ఒక రోజు ఉపవాసం చేయడం వల్ల మన బాడీ రిపేర్ అయ్యి మన బాడీ కూడా క్లెన్జింగ్ అవ్వడం జరుగుతుంటుంది. ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైతే ఈ బాడీ రిపేర్ అవుతుందో అప్పుడు ఏమైనా హార్ట్ ఇష్యూస్ ఉన్నా, క్యాన్సర్ ఇష్యూ ఉన్నా, లేదా బీపీ ఇష్యూ ఉన్నా, షుగర్ ఇష్యూ ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది. అంటే రిస్క్ నుంచి బయటపడే అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. అందుకు ఈ ఉపవాసం అనేది చేసేవారు. ఇప్పటికి కూడా మన పేరెంట్స్ అది మండేస్ కావచ్చు, లేదా ట్యూస్డే కావచ్చు, వెనస్డే, లేదంటే ఫ్రైడేస్ కావచ్చు, సాటర్డేస్ కూడా ఇప్పటికీ ఫాస్టింగ్ చేస్తుంటారు కొంతమంది. ఇందుకోసం అంటే కారణం ఇదే, బాడీ రిపేర్ అనేది చేయడం వల్ల మన బాడీలో ఉన్న రిస్క్ అడ్వాంటేజెస్ కూడా కంట్రోల్కి వచ్చేస్తుంది అనే దాని గురించి మనం ఈ ఉపవాసం అనేది చేస్తుంటాం. కాకపోతే మరి ఉపవాసం ఉన్నప్పుడు మరి షుగర్ పేషెంట్స్ కావచ్చు, లేదా బీపీ పేషెంట్స్ కావచ్చు, మళ్ళీ ఎలాంటి ఫుడ్ తీసుకుంటే వాళ్ళు కంట్రోల్ చేసుకోగలుగుతారు. ఒకటి చూసినట్టయితే షుగర్ కావచ్చు, బీపీ ఉన్న వాళ్ళు మెడికేషన్స్ తీసుకుంటుంటారు కాబట్టి వాళ్ళు ఎంత వీలైతే అంత ఫ్రూట్స్ తీసుకోవచ్చు, లేదంటే లిక్విడ్స్ లైక్ ఇప్పుడు మన బటర్ మిల్క్ కానీ, లెమన్ వాటర్ కానీ, ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఇలాంటివి తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కోకోనట్ వాటర్ ఎందుకనంటే ఇప్పుడు ఏమి ఇవ్వకుండా మనం మెడికేషన్ చేసుకున్నా కూడా మన బాడీ అనేది అబ్జర్వ్ కాదు. అందుకు ఈ ఫ్రూట్స్ కానీ లేదా fruit juices or liquid types water కావచ్చు, కోకోనట్ వాటర్ ఇవి ఏమైనా తీసుకోవచ్చు. ఇంకోటి చూసుకున్నట్టయితే షుగర్ ఉన్న వాళ్ళు మ్యాంగో కానీ, బనానా కానీ, కస్టర్డ్ యాపిల్ కానీ, చీకు కానీ, గ్రేప్స్ కానీ తీసుకోవద్దు. ఎందుకనంటే దాంట్లో ఆల్రెడీ స్వీట్నెస్ ఉండడం వల్ల వాళ్ళకి ఇంకా ఇన్సులిన్ లెవెల్స్ అనేది స్పైక్ అవుతుంటుంది. అట్లా స్పైక్ ఉండకూడదు, స్పైక్ కాకూడదు అంటే ఇలాంటి ఫ్రూట్స్ స్వీట్నెస్ ప్రొడ్యూస్ చేసే ఫ్రూట్స్ అనేది అవాయిడ్ చేయడం బెటరు. ఇంకోటి దాంతోపాటు ఈ ఫ్రూట్ జ్యూసెస్ కూడా వద్దని చెప్పడం జరుగుతుంది. దాని ప్లేస్లో ఆరెంజెస్ కానీ, గ్రేప్స్ కానీ, మన బ్లాక్ గ్రేప్స్ కానీ, డేట్స్ కానీ, లేదంటే ఇప్పుడు కివి కానీ, dragon, pineapple, water melon, musk melon ఇలాంటివి తీసుకోవచ్చు సబ్స్టిట్యూషనల్గా. సో that దానివల్ల ఎటువంటి గ్లూకోజ్ స్పైక్ కాదు, మన బాడీలో కూడా డయాబెటీస్ అనేది పెరగదు. ఇంకోటి బీపీ ఉన్న వాళ్ళు ఏంటంటే ఒకటి మన ఫ్రూట్స్ కానీ ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఏమన్నా తీసుకోవచ్చు. ఓన్లీ రిస్ట్రిక్షన్ వచ్చేసి డయాబెటీస్ వాళ్ళకి మాత్రమే రిస్ట్రిక్షన్స్.
ఇంకోటి, మరి ఇలాంటివి తీసుకుంటే ఏ టైంకి తినాలి లేదా ఎట్లా తినాలి అంటే, ఫ్రూట్స్ అంటే మనం ఏ విధంగానైనా తీసుకోవచ్చు. అది టెంపుల్కి వెళ్ళొచ్చాక కావచ్చు, లేదా ఫాస్టింగ్ విడిచాక కావచ్చు, ఫాస్టింగ్లో ఉన్నప్పుడు కూడా ఏ ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. అందుకు షుగర్ ఉన్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు కొంచెం ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఉపవాసం రోజు వాళ్ళ బాడీ అనేది వాళ్ళకు సపోర్ట్ చేస్తుందని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మన హెల్త్ను కూడా మనం టేక్ కేర్ తీసుకోవాలి. ఉపవాసం అని ఏం తినకుండా ఏం చేయకుండా ఊకే మెడికేషన్ చేసుకుంటే మాత్రం మన బాడీ మనకు సపోర్ట్ చేయదని చెప్పడం జరుగుతుంది. That's it friends, thank you.